हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ కనిపించే మనకు ఒంగోలు జాతి ఆవు, ప్యూర్ ఒంగోలు జాతి ఆవు అనేసి, సారీ పెయ్య దూడ కిందకు వస్తుంది ఇది. సో ఇది బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి ఇలాగా చూపించాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, ఆవులు గేదెలు అయితే ఎన్నో అవుతుంది, ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉంది, వాటి ధర ఎంత, ఈ రకంగా డీటెయిల్స్ మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ లేచి 6 గంటల నుంచి ఫోన్ చెక్ చేస్తే ఇప్పటికి గంట అయింది. ఈ గంటలో 4 వీడియోస్ ఉన్నాయి, ఏది ఈ ఆవులు గేదెలకు సంబంధించినటివి. కానీ 15 సెకండ్లు, 20 సెకండ్లు ఇలా ఉన్నాయన్నమాట, ఓన్లీ ఆవులు గేదెల వరకు. సో అలా ఉంటే అప్లోడ్ చేయలేం. వీడియో ఖచ్చితంగా 2 నిమిషాలు ఉండాలా, దాని డీటెయిల్స్ ఉండాలా. ఇది నవనలుపులు కలిగిన ప్యూర్ ఒంగోలు జాతి పెయ్య, తొలి ఈత, ఇప్పుడు ఈనితే తొలి ఈత, 5 నెలల సూడి మీద ఉందనేసి చెప్పినారు. ఇది అడ్రస్ వచ్చేసి తెలికిచర్ల గ్రామం, నల్లజర్ల మండలం, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి మనకి ఆవు అనేది బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నారు. నవనలుపులు కలిగిన ప్యూర్ ఒంగోలు జాతి పెయ్య దూడ, పెయ్య కట్టేసింది, ఇప్పుడు 5 నెలలు అయింది కట్టి. దీని ధర విషయానికి వస్తే 30,000గా చెప్పినారండి. 30,000 అనేది చెప్పినారు. మీరు దగ్గరకు వెళ్ళి దాన్ని చూసి చెక్ చేసుకునేసి ఆ క్వాలిటీస్ ఉన్నాయా లేవా అనేది తర్వాత బేరం చేయవచ్చు.